హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న వారు మీరు గుర్తుపట్టారో లేదో, చాలామంది గుర్తొచ్చే ఉంటుంది సీనియర్స్కి. ప్రముఖ ఒంగోలు జాతి పశు పోషకులు కోడెల కృష్ణన్న గారు, సి బెళగల్ మండలం, కర్నూలు జిల్లా వారు మార్నింగ్ నాకు ఫోన్ చేశారు. నేను మన భాష అతను నంబర్ ఇచ్చాను, చెప్పారంట రాజు వచ్చాడు పుట్లూరు. కానీ నాకు ఉదయం ఫోన్ చేశారు. ఫోన్ చేసి అడిగారు, వచ్చావా రాజు అంటే పుట్లూరు వచ్చానండి, నేను వస్తున్నా అని చెప్పి వచ్చారు, నన్ను కలుస్తానని. నాకు చాలా సంతోషంగా ఉంది. చాలా సీనియర్ మోస్ట్, సుమారు 55 సంవత్సరాల పశు పోషణలో వీరి యొక్క సీనియారిటీ ఉంది. వీరిని మనం గతంలో ఇంటర్వ్యూ కూడా చేసాం మన ఛానల్ నుంచి 5 సంవత్సరాల కిందట. సో వారు నా కోసం అంత పెద్దవారైనా కూడా నా కోసం రావడం నాకు చాలా సంతోషం వేసింది. Thanks అండి కృష్ణన్న గారు.
మంచిగా.
సో మీరు ఇంటర్వ్యూ మన ఛానల్లో ఉన్న చూడవచ్చు మీరు ఎప్పుడైనా సరే. సో ఒక చెప్పండి మీరు.
ఆ? ఏదో సార్ నా ఊపిరిని చెప్పు అట్టి తిల్లాడుకుంటున్నా, ఎద్దులు కూడా సాకుతున్నా. రెండు ఎద్దులు ఉన్నాయి ఈ సంవత్సరం సాకిన ముస్లింకి. మరి అన్యం చేస్తే పుణ్యం చేస్తే తెలియదు. ఆ? భగవంతుడు ఉండేదాకా సాగుతున్నా. చాలా మంది ఎందుకు నీకు ఆ వయసులో ఎద్దులు సాకడం, నువ్వు ఎందుకు సినిమాలు పడతావు అంటే, ఏదో నాకు ఇంకా నక్షత్రం రాసిన దేవుడు ఒకటి తలకాయలు తీసుకుంటా, ఒకటి మేత జోపానం చేస్తాను నేను.
ఇప్పుడు ఎంత ఏజ్?
నాకు 70 ఏళ్ళు నేను.
70 ఏళ్ళు. ఇప్పుడు జతను మళ్ళీ ఇప్పుడు జతను సిద్ధం చేస్తున్నాడు. ఆయన పిచ్చి అంత పిచ్చి అనమాట.
ఇప్పుడు మళ్ళీ చేస్తాడు ఇంకా.
ఈ బ్లడ్లో అటు ఉంది పిచ్చి, ఆ గుబురు మీసాలు అది ఆయన ఆ స్పెసిఫిక్ పర్సన్ కోడెల కృష్ణన్న గారు అంటే రాయలసీమ ప్రాంతంలో.
అయినా బస్సు నాకు మంచి పేరు తెచ్చిన రాష్ట్రాల్లో నేను 3 రాష్ట్రాలు, తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక. ఇక్కడ పోయిన ఊట ఊడిపోలే నా తండ్రి గారు అట్లా చేసిన నన్ను. వాళ్ళ పనుల్లో తోలినాం, సబ్ జూనియర్ తోలినాం, సీనియర్లో 5 సంవత్సరాలు తోలిన సీనియర్ల వాళ్ళ పనులు తోలినాము, సబ్ జూనియరు కేటగిరీలు అన్నీ నా లైఫ్ అయిపోయింది అంటే.
నా కోసం ఇంత దూరం దేనికి మీరు?
బేగని వచ్చినాను పిల్లోడు. నాకు ఒక 4 సంవత్సరాలు నా ఆరోగ్యం బాగాలేదంటే రాజు అనుకుంటున్నాను. భాష చెప్పా, ఎన్ని కాడీలు కలిసిన భాష అంటే 12 9 వచ్చినవని చెప్పాను నిన్న పాల పనుల. ఎట్లా మరి ఎవరు అంటే ఇట్లా రాజకీయం కూడా వచ్చినబ్బా పెద్ద నేను ఫోటో తీసుకొని అప్పుడు అని చెప్తే బాగుంది ఆరోగ్యం అంటే బాగున్నాడు మంచి సగమైన అని చెప్తే సరే నేను వస్తాను అనుకుని ఫోన్ చేసి తలిగా వచ్చిన పుట్లూరుకి వచ్చిన పెద్ద అంటే నేను వస్తాను నేను వస్తాను అనుకుని వస్తాను అంటే వస్తాను ఒక్కనే వచ్చి.
నాకు ఫోన్ ఆయన దగ్గర ఫోన్ బుక్లో నా నంబర్ ఉంది పాతది.
అవును అవును, అది ఒక 5 ఏళ్ళు అయినా.
ఆ నంబర్ పనిచేసిందా లేదని, ఆ నంబర్ పనిచేస్తుందా లేదని చేశారు ఉదయం.
అవును
ఆ నంబర్ కలిసింది, నా నంబర్ మార్చలేదు. ఇంకా నేను వచ్చాను అని చెప్పగానే ఇంకా బయలుదేరి వచ్చారు.
అవునైనా చల్లగా ఏదో నువ్వు బాగున్నావంటే చాలా మంచి పిల్లోడు అని కూడా చెప్పిండు ఆ భాషకి.
సో నిజంగా చాలా గ్రేట్ thanks అండి.
చాలా నిదానస్తుడు, మంచి పిల్లోడు నాయన. ఆ పిల్లోడు ఆరోగ్యం బాగాలేదు ఉందంటే బాగుంది పెద్ద ఆయన, ఇప్పుడు బాగున్నది అని చెప్తే సరే అనుకో ఫోన్ చేస్తాను.
నాకు హెల్త్ కొంచెం బాగాలేదని చెప్పి తెలిసి బాధపడ్డాను, అందుకని చూడడానికి వచ్చా అన్నారు. ఈయన్ని నేను కృష్ణ గారిని ఎత్తుక్కుండా ఒక రోజు ప్రయాణం చేశాను నేను మా ఊరు నుంచి. ఈ మా కృష్ణ గారి ఇంటికి వచ్చినప్పటికీ నైట్ అయింది, 9 అయింది నైట్.
గురుదేవుల అవునైనా ఆ రోజు
నైట్ 9 అయింది. పొద్దున బయలుదేరుతాను ఆయన కోసం ఆయన ఇంటికి వచ్చినప్పటికి.
ప్రత్యేకంగా వచ్చినాం నేను, ప్రత్యేకంగా వచ్చినాం మరి.
అవును వచ్చాను ఎత్తుక్కుంటా,
మంత్రాల మనిషికి వచ్చి 9 అయింది మరి అప్పుడు.
ఎత్తుక్కుంటా వచ్చాను.
అవును
చక్కగా భోజనం వండి పెట్టారు, తిన్నాను, పడుకున్నాను. పొద్దున్న ఇంటర్వ్యూ చేశాను, వచ్చాను. మళ్ళీ ఇప్పుడు జతను స్టార్ట్ చేస్తున్నాడు ఆయన. ఈ వయసులో కూడా మంచి పేరు రావాలని కోరుకున్నాము.
దేవుడు భగవంతుడు.
మా ఏరియా ప్రకాశం జిల్లాలో ఈసారి మంచి కాంపిటీషన్కి కృష్ణ గారిని తప్పకుండా పిలిచి వారికి మంచి సన్మానం చేయాలనుకుంటున్నాను. సో నా కోసం ఇంత దూరం వచ్చినందుకు చాలా సంతోషం వేస్తుంది. చాలా thanks అండి మీ అభిమానం. ఓకే ఫ్రెండ్స్, కృష్ణ గారిని మళ్ళీ ఒకసారి మన ఛానల్ నుంచి మీకు చూపిస్తున్నందుకు నాకు సంతోషంగా ఉంది. సో thanks అండి కృష్ణ గారు, మళ్ళీ మా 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 ఛానల్ ప్రేక్షకులకి మీరు ఒకసారి కనిపిస్తున్నందుకు.
Thanks నాయన, thanks. దేవుడు మీరు చల్లకుంటే మేము కూడా ఉన్నట్టు నాయన. మీరు కూడా బాగుండాలి మాకు. మీరు ఎదగల, ఇంకా మాదంతా అయిపోయింది వయసు, మీరు ఎదగల.
ఓకే,
మాలక మా ఉన్నా దేవుని దయ ఉన్నామనుకో వయసు, కానీ మీరు ఎదగల, బాగా ఎదగల. మీరు బాగుండాలి, మీరు మీ పిల్లలు మీ సంపదానం బాగుండాలి, మీరు బాగుండాలి నేను అది కోరుకుంటాం మిమ్మల్ని అంతే.
మీ ఆశీస్సులు. Thanks అండి, thanks
ఇంకా ఆరోగ్యాలు బాగుండి ఏదో మనం చిన్న కాడికి ఆరోగ్యాలు మంచి చెడ్డలు అంతే మనకి
thanks అండి, మీ ఆశీస్సులు, మీ అభిమానం.
బాగుండాలని కోరుతాం నేను మిమ్మల్ని.
ఓకే, thank you అండి కృష్ణ గారు.
మంచిగా.